గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
దహన సంస్కారాలు మరణించిన వ్యక్తికి 5 సహజ మూలకాలతో అంటే గాలి, నీరు, ఆకాశం, అగ్ని మరియు భూమితో కలిసిపోవడానికి సహాయపడతాయి. ఒక వ్యక్తి మరణిస్తే భారతీయ సాంప్రదాయంలో మృతుడి మతం ప్రకారం అంత్యక్రియలు జరుపుతూ ఉంటారు. అయితే ఏ దిక్కు లేని వారు అనాథలుగా లోకాన్ని విడిస్తే మానవత్వం ఉన్న మనుషులు ఆ అనాథ పార్థివ దేహానికి అంత్యక్రియలు నిర్వహించి వారి ఆత్మకు గౌరవాన్నిస్తారు. గౌరవప్రదమైన అంతిమ సంస్కారాలు చేసిన తర్వాత మరణించిన వారి ఆత్మ అంత్యక్రియలు జరిపించిన వాళ్లపై ప్రేమ మరియు ఆశీర్వాదాలను కురిపిస్తుంది. ఈ విషయం తెలియని మనిషి తోటి మనిషి చనిపోతే అయ్యో పాపం అనే రోజులు పోయాయి. ప్రాణాలు వదిలి పార్థివ దేహం పక్కనే పడి ఉన్నా నాకెందుకులే అన్నట్టు చూసి చూడకుండా వెళ్లిపోతున్నారు. విశాఖపట్నంలోని గాజువాకలో చోటు చేసుకున్న ఓ ఘటన చూస్తే ఆ నలుగురు సినిమా గుర్తుకు వస్తుంది. అయితే అక్కడ ఆ నలుగురు అయితే వచ్చారు, కానీ ఇక్కడ ఇద్దరే ఓ అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించారు. ఈ హృదయ విదారకర ఘటనకు సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం. అది విశాఖపట్నం సిటీలోని గాజువాక ప్రాంతం. సోమవారం ఉదయం కొత్త గాజువాక నుంచి హిమాచల్ నగర్ కు వెళ్లే రోడ్డు పక్కన ఓ 60 ఏళ్ల వృద్ధుడి మృతదేహం పడి ఉంది. అయితే ఆ వ్యక్తి గత కొన్నేళ్లు అదే ప్రాంతంలో ఒంటరిగా తిరుగుతూ అడుక్కుంటూ తినేవాడిగా గుర్తించారు స్థానికులు. కానీ ఎవరూ ఆ మృతదేహం గురించి పట్టించుకునే పాపాన పోలేదు. మధ్యాహ్నం కానీ గాజువాక పోలీసులకు కబురందింది. హుటాహుటిన వచ్చిన హెడ్ కానిస్టేబుల్ బి నారాయణ బిచ్చగాడి మృతదేహాన్ని గుర్తించి అనాథాన్ని నిర్ధారించి అంత్యక్రియలు జరిపించేందుకు ప్రయత్నించాడు. కానీ సాయం చేసేందుకు చుట్టుపక్కల వాళ్ళందరినీ సంప్రదించాడు. ఏ ఒక్కరూ ముందుకు రాలేదు. మృతదేహాన్ని శ్మశాన వాటికకు తరలించేందుకు ప్రైవేట్ అంబులెన్స్లకు ఫోన్ చేశాడు. తోపుడు రిక్షాల కోసం ఆరా తీశాడు. అయినా ఎవ్వరూ స్పందించలేదు. ఎప్పుడో పేపర్లో చదివిన విషయం గుర్తుకొచ్చింది. సామాజిక సేవా కార్యకర్త తరుణ్ ఇలాంటి కార్యక్రమాల్లో ముందుంటాడని వెంటనే ఫోన్ నెంబర్ సేకరించాడు. ఫోన్ కాల్ చేశాడు. కాల్ మాట్లాడుతూనే కదిలిన తరుణ్ ఘటనా స్థలానికి వచ్చాడు. ఇద్దరు కలిశారు. ఓ దుప్పటి తెచ్చారు. డెడ్ బాడీని మూట కట్టారు. కానిస్టేబుల్ బైక్ నడుపుతుండగా రివర్స్ గా కూర్చుని డెడ్ బాడీని తను ఒళ్ళో పెట్టుకున్న తరుణ్ ఆ బిచ్చగాడిని చివరి మజిలీకి తరలించారు. సాంప్రదాయం ప్రకారం సమాధి తవ్వారు. అందులో డెడ్ బాడీని పెట్టి దండం పెట్టారు. మానవత్వం మంట కలిసింది, మన్నించు మిత్రమా అంటూ మేమిద్దరం నిన్ను నీ చివరి మజిలీకి చేర్చాము, నీ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నామంటూ పుణ్యకార్యం పూర్తి చేసి వెళ్లిపోయారు ఆ ఇద్దరు. ఏది ఏమైనా ఎవ్వరూ లేని ఆ అనాథ ఆఖరి మజిలీని ఆ ఇద్దరే పూర్తి చేయడం అభినందనీయం. Hats off to constable Narayana and Tarun.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.